హలో అండి, అందరికీ నమస్కారం. ప్రీవియస్ వీడియోలో మనము ఏత్వం దీర్ఘంతో వచ్చే కొన్ని గుణింతాక్షరాలు నేర్చుకున్నాం కదండి. అంటే పిల్లలకు నేర్పిస్తున్నాం కదండి. మరి ఈ రోజు కూడా కొన్ని గుణింతాక్షరాలను పిల్లలకు పరిచయం చేద్దాం. అవి ఏ విధంగా చదవాలి, ఏ విధంగా రాయాలి అనేది. ఓకేనా అండి? తాకేత్వం దీర్ఘం ఇస్తే తే, థాకేత్వం దీర్ఘం ఇస్తే థే, దాకేత్వం దీర్ఘం ఇస్తే దే, ధాకేత్వం దీర్ఘం ఇస్తే ధే, నాకేత్వం దీర్ఘం ఇస్తే నే, పాకేత్వం దీర్ఘం ఇస్తే పే, ఫాకేత్వం దీర్ఘం ఇస్తే ఫే, బాకేత్వం దీర్ఘం ఇస్తే బే, భాకేత్వం దీర్ఘం ఇస్తే భే, మాకేత్వం దీర్ఘం ఇస్తే మే, యాకేత్వం దీర్ఘం ఇస్తే ఏ, రాకేత్వం దీర్ఘం ఇస్తే రే, లాకేత్వం దీర్ఘం ఇస్తే లే, వాకేత్వం దీర్ఘం ఇస్తే వే, షాకేత్వం దీర్ఘం ఇస్తే షే, షాకేత్వం దీర్ఘం ఇస్తే షే, సాకేత్వం దీర్ఘం ఇస్తే సే, హకేత్వం దీర్ఘం ఇస్తే హే, లాకేత్వం దీర్ఘం ఇస్తే లే, క్షాకేత్వం దీర్ఘం ఇస్తే క్షే, రాకేత్వం దీర్ఘం ఇస్తే రే. ఇక్కడ రాస్తా. ఇదండి, చూడండి ఒక్కసారి. తాకేత్వం దీర్ఘం ఇస్తే తే, థాకేత్వం దీర్ఘం ఇస్తే థే, దాకేత్వం దీర్ఘం ఇస్తే దే, ధాకేత్వం దీర్ఘం ఇస్తే ధే, నాకేత్వం దీర్ఘం ఇస్తే నే, పాకేత్వం దీర్ఘం ఇస్తే పే, ఫాకేత్వం దీర్ఘం ఇస్తే ఫే, బాకేత్వం దీర్ఘం ఇస్తే బే, భాకేత్వం దీర్ఘం ఇస్తే భే, మాకేత్వం దీర్ఘం ఇస్తే మే, యాకేత్వం దీర్ఘం ఇస్తే ఏ, రాకేత్వం దీర్ఘం ఇస్తే రే, లాకేత్వం దీర్ఘం ఇస్తే లే, వాకేత్వం దీర్ఘం ఇస్తే వే, షాకేత్వం దీర్ఘం ఇస్తే షే, షాకేత్వం దీర్ఘం ఇస్తే షే, సాకేత్వం దీర్ఘం ఇస్తే సే, హాకేత్వం దీర్ఘం ఇస్తే హే, లాకేత్వం ఏత్వం దీర్ఘం ఇస్తే లే, క్షాకేత్వం దీర్ఘం ఇస్తే క్షే, రాకేత్వం దీర్ఘం ఇస్తే రే. ఇవండి ఏత్వం దీర్ఘంతో వచ్చే గుణింతాక్షరాలు. ఇలాగే నేర్పించండి, ఇలాగే పిల్లల చేత చదివించండి. ఎక్కువగా చదివిస్తేనే ఇవి మైండ్లో వాళ్ళకి గుర్తుండిపోతాయండి. మరి మీరు చదివిస్తారని అనుకుంటున్నాను. ఇవి మీకు ఎంతగానో హెల్ప్ అవుతాయండి. మీ పిల్లలు తెలుగు చక్కగా చదవడానికి, రాయడానికి, మాట్లాడడానికి కూడా అవి హెల్ప్ అవుతాయండి. ఓకేనా అండి? బాయ్.